నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, అందుకనే ప్రభు చెప్తున్నాడు చూడండి, ఎఫెసీ రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయములోనే ఒకటి నుండి మూడో వచనం వరకు మనం చూడ చదవగలిగితే అక్కడ కూడా దేవుని యొక్క వాక్యము పిలుపును గురించినటువంటి సత్యము అక్కడ స్పష్టంగా వ్రాయబడతా ఉన్నది.
ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
ఆ మిమ్మల్ని నేను బతిమలాడుకొనుచున్నాను,
శరీరం ఒకటే, ఆత్మయు ఒకటే.
ఆ
ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై
ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై
ఒకటే నిరీక్షణ అందుండుటకు
ఒకే నిరీక్షణ ఆ పిలువబడితిరి.
అందు ఉండుటకు పిలువబడితిరి. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తిస్మం ఒకటే,
ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మము ఒక్కటే,
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
ఆయన అందరికీ పైగా ఉన్నవాడే,
ఆయనకు ఆయన అందరికీ పైగా ఉన్నవాడు,
అందరిలోనూ వ్యాపించి
అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నవాడుగా ఉన్నాడు.
అందరిలో ఉన్నాడు.
హల్లెలూయా చెప్పండి, మంచి హల్లెలూయా చెప్పండి గట్టిగా, యథార్థమైనటువంటి హల్లెలూయా ఒకటి చెప్పండి గట్టిగా, స్తోత్రం. ఆయన అందరిలో ఉన్నవాడు. ఆమేన్. ఆయన నమ్మిన ప్రతి వ్యక్తిలో ఆయన నివాసయోగ్యంగా ఉండేటువంటి దేవుడు ఆయన. ఆయన టెంపుల్స్లో, దేవాలయంలో, మసీదులో, చర్చిలో ఉండే దేవుడు కాదు. నీ గుండెని గుడిగా మలుచుకున్న దేవుడు నీలో ఉంటానని చెప్పాడు. నీ విశ్వాసాన్ని బట్టే, నీ నమ్మిక చొప్పున నీకు జరిగింది. అందుకనే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనాలు మనం చూడగలిగితే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడు నుంచి పద్నాలుగు వచనం వరకు మనం చదవగలిగితే ప్రభు చక్కని మాట అక్కడ చెప్తా ఉన్నాడు.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును
అది దేవుని ఉన్నతమైన
పిలుపునకు కలుగు బహుమానమును
పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
పొందవలెనని గురి యొద్దకే
హల్లెలూయా. ఎంత మంచి మాట దేవుడు చెప్తున్నాడు. క్రీస్తునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలవనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. అపోస్తలుడైన పౌలు చెప్తున్నటువంటి మాట. ఆ ఉన్నతమైనటువంటి పిలుపు, యేసయ్య నన్ను పిలిచాడు సేవకి, యేసయ్య నన్ను పరిశుద్ధుడిగా పిలిచాడు, యేసయ్య నన్ను నీతిమంతుడిగా పిలిచాడు, నన్ను పరిచారకుడిగా పిలిచాడు, ఉపదేశకుడిగా పిలిచాడు, ఆయన పనివాడిగా పిలిచాడు, ఒక భక్తి కలిగిన వాడిగా పిలిచాడు. ఆ పిలుపును కలిగి నీకు ఇవ్వబడినటువంటి పనిని జాగ్రత్తగా నమ్మకంగా చేసుకొని వెళ్ళగలిగితే నువ్వు ఎక్కడికి వెళ్తానో తెలుసా? గురి యొద్దకే వెళుచున్నావు. ఉన్నతమైన బహుమానములను దేవుడు ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నాడు. ఆ పిలుపును మరిచిపోకుండా, నిర్లక్ష్య పెట్టుకోకుండా, దాసుడుగా పిలువబడ్డావా దాసుడుగానే ఉండు, ఉపదేశకుడుగా పిలువబడ్డావా ఉపదేశకుడుగానే ఉండు. మళ్ళా విడుదల పొందటానికి ప్రయత్నం చేయొద్దని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అందుకే దేవుడు చెప్తున్నాడు, మళ్ళా దేవచనం చదవండి. క్రీస్తు యేసునందున్న దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
కాబట్టి మనలో సంపూర్ణమైన సంపూర్ణమైన వారమందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందుము.
ఆ ఆ ఆ దేవుని స్తోత్రం. రెండవ తిమోతి రాసిన పత్రిక ఒకటి అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి. రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక,
మన క్రియలను బట్టి కాక
మన క్రియలను బట్టి కాక
తన స్వకీయ సంకల్పమును బట్టి
తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడి ఉన్నది.
అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింప.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడు నిన్ను పిలిచాడో తెలుసా? ఈ భూమియు రవ్వంతియు చేయక మునిపే ఆయన నిన్ను తన సంకల్పములో ఏర్పరచుకున్నాడు. ఆమేన్. ఈ పిలుపు ఈనాటిది కాదు, ఈ సువార్తమానం ఈనాటిది కాదు. జగత్తి పునాది ఈ భూమియు ఆకాశమును సూర్యుడు చంద్రుడు నక్షత్రములను సముద్రములను ఏమియు లేనప్పుడు, శూన్యముగా ఉన్నప్పుడే, భూమియు రవంతియు ఏర్పడక మునిపే దేవుడు అనాదిలో దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆమేన్. అనాది ప్రణాళిక అనుకుంటున్నారు. అప్పుడప్పుడు అంటున్నారు, ఎరా యేసు ప్రభులో మతంలో దిగిపోయావా, మతంలోకి మారిపోయావా? మతం కాదు, ఇది మార్గం. భౌతికమైనటువంటి లోకంలో సన్మార్గములోనికి, నిత్య జీవములోనికి తనువు చాలించిన తర్వాత మోక్షములోకి వెళ్ళేటువంటి మార్గం ఏదంటే యేసు మార్గమే. నేనే సత్యము, నేనే జీవం, నేనే మార్గం, నా ద్వారానే పరలోక రాజ్యం వెళ్ళాలి, ఆయనలోనే వెళ్ళాలి. ఏ మార్గాలు కుదరవు. ఎన్నో మార్గాలు హైదరాబాద్కి రూట్లు ఉండొచ్చు, ఎన్నో మార్గాలు చార్మినార్కు ఉండొచ్చు. ఏ మార్గములోకి వెళ్ళినా చార్మినార్ సమీపించగలమేమో కానీ ఇక్కడ పరలోక మార్గం మాత్రము యేసు గుండనే వెళ్ళగలాలి. ఒంగోలు చాలా మార్గాలు ఉన్నాయి వెళ్ళటానికి, లేదా హైదరాబాద్ వెళ్ళటానికి చాలా మార్గాలు ఉన్నాయి, వెళ్ళొచ్చు. ఏ వేలు వెళ్ళినా గూగుల్ తల్లిని ఒక చిన్న మాట చెప్తే ఆ చెరువులోకి తీసుకెళ్తుంది, కాలువ గట్టులో పడి కూడా తీసుకెళ్ళిపోతుంది ఒక్కొక్కసారి. యేసు రక్తం చేయం. కానీ పరలోకంలో వెళ్ళాలని గూగుల్ తల్లిని ఒకసారి అడుగు, పరలోక రూట్ మ్యాప్ను ఒకసారి కొడి చూడండి, చూద్దాం. ఏసు రక్తం జయం తీసుకెళ్తుందా? నో, తీసుకెళ్లే ప్రసక్తే లేదు. అది ఏ వేలో వెళ్ళాలంటే ఎంతోమంది భక్తి కలిగిన వాళ్ళు, ఎంతోమంది గాడ్స్ అని వారు, ఎంతోమంది ఏంజిల్స్ అనేటువంటివి చెప్పబడిన వారు ఉన్నారు. కానీ వారికి రూట్ మ్యాప్ తెలీదు. ఒకే ఒక్కడగా తెలుసు, ఆయనే యేసు ఒక్కడే. ఆమేన్. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన యథార్థమైనటువంటి దేవుడు, పాపము లేని దేవుడు. ఆయన పాప సైతనులో పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలని దేవుని వాక్యములో ఉన్నది. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన నామములోని రక్షణ, ఏ నామములో రక్షణ లేదు. ఆకాశమందునే కానీ భూమి అందే కానీ ఏ నామములో రక్షణ లేనే లేదు. హల్లెలూయా. ఒకే ఒక మార్గం యేసు నామములోని రక్షణ. ఆ రక్షణ మార్గములో ఉన్న మీరు ధన్యతో ధన్యులు, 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 ధన్యులని పరిశుద్ధాత్మ దేవుడు మీతో చెప్తా ఉన్నాడు. కాబట్టి ఎవడైనా క్రైస్తవుడైనందుకు ఆ పేరుని బట్టి సిగ్గుపడనవసరంగా అవసరపడనవసరం లేదు. ధైర్యముగా నేను యేసుని కలిగిన ఉన్న ఉన్నవాడినని బాహాటముగా ధైర్యంగా మీరు అనేకులు ఎదుట చెప్పచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. హెబ్రీ మూడు ఒకటో వచనం మనం చూడగలిగితే, హెబ్రీ రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం మనం చూడగలిగితే దేవుని మాటలు అక్కడ చక్కగా వ్రాయబడి ఉన్నది. ఆయన పిలుపులో ఉన్నటువంటి మహత్కార్యములు, అద్భుత కార్యాలు మీరు చూడండి.
ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో
ఆ ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానిని అపోస్తులుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచండి.
పాలు పొందిన పరిశుద్ధ మనము ఒప్పుకొనిన అపోస్తలుడును ప్రధాన యాజకుడు యేసు మీద.
హల్లెలూయా. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, ఆమేన్. మనం దేనికి వారసులము, దేనికి పిలువబడ్డామంటే పరలోక రాజ్య వారసులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఈ భౌతికమైన లోకంలో ఇల్లు లేకపోవచ్చు, వాకిలు లేకపోవచ్చు, ఉద్యోగం లేకపోవచ్చు, నిరుద్యోగ సమస్యతో బాధపడవచ్చు, ఏ అప్పులు, ఆర్థిక పరిస్థితులలో కాకా వికాలమైపోయేటువంటి పరిస్థితులలో ఒకవేళ నువ్వు ఉన్నా ఇది ఎన్న తగినటువంటి దేశం కాదు. కొంతకాలమే, కొంతకాలమే ఇక్కడ ఉంటాం. తర్వాత మనం ఎక్కడికి వెళ్ళిపోతామంటే పరలోకానికి పిలువబడిన దేవుడు మనం ఎందుకు పిలిచాడో తెలుసా? నిత్య రాజ్యాన్ని దేవుడు మనకి ఇవ్వటానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఆమేన్. కాబట్టి ఇక్కడ ఇల్లు లేదని, వాకు లేదనో, గుడారం లేదనో, ఆ చెవులకి కమ్మలు లేవనో, కాళ్ళకి పట్టాలు లేవనో ఏడవని అవసరం లేదు.
ఇవి అశాశ్వతమైనటువంటివి, శాశ్వతమైనవి. ఏంటి మనకు దేవుడు దాచిపెట్టాడంటే పరలోకపు యొక్క పిలుపు చేత నిన్ను పిలిచింది ఎందుకు? నిత్య రాజ్యాన్ని దేవుడు నీకు ఇవ్వటానికి. అందుకని దేవుని వాక్యంలో ఒకటో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం చూడగలిగితే, ఒకటో అధ్యాయములో తొమ్మిదో వచనం, ఒకటో పేతురు ఆ,
ఇప్పుడు ఆయనను కన్నులార చూడకయే
ఆ, రెండు తొమ్మిది, ఒకటో పేతురు రెండు తొమ్మిది. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహముగా పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. హల్లెలూయా. మనం ఏ ప్రజలు అంట? మనల్ని దేవుడు ఎక్కడి నుంచి పిలిచాడు? చీకటిలో నుండి. అంటే లోకంలో పాపములో బ్రతుకుతున్న దేవుడు మనల్ని ఎక్కడికి ఎందుకు పిలిచాడంట? ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్ముని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, ఆ రెండోది రాజులైన యాజక సమూహములుగా దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Praise the Lord, హల్లెలూయా. నిన్ను పిలిచింది ఇందుకు, నిన్ను గొప్ప జనాంగంగా చేయటానికి, రాజులైన యాజక సమూహముగా దేవుడు నిన్ను ఎన్నిక చేయటానికి పిలిచాడు. నిన్ను దిక్కు మొక్కులేని అనాథిగా చేయటానికి దేవుడు నిన్ను పిలవలేదు. దరిద్రుడిగా, రోగగ్రస్తుడిగా, శపించబడిన వానిగా దేవుడు నిన్ను పిలవలేదు. నిన్ను ఆశీర్వదించడానికి పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. యాజక రూపంలో కనబడుతున్నటువంటి వ్యక్తిగా, రాజుల రూపంలో కనపడుతున్న వ్యక్తులుగా దేవుడు నిన్ను నియమించుకున్నాడు. అనాదిలోని ఆయన సంకల్పం ఏర్పరచుకున్నాడంట. Praise the Lord, hallelujah, hallelujah. ఇంతటి మహోన్నతుడైన దేవుని యొక్క కృపను బట్టి ఎలా మర్చిపోగలము? రెండో పేతురు ఒకటో అధ్యాయము పదవచనాన్ని మనం జాగ్రత్తగా చదవగలిగితే అక్కడ దేవుని వాక్యం స్పష్టంగా చెప్తా ఉన్నది.
అందువలన
అందువలన సహోదరులారా, మీ పిలుపు ఏర్పాటును నిశ్చయము చేసుకున్నట్టుకు మరి జాగ్రత్త పడుడి.
మీ పిలుపును నిశ్చయము.
దేని కొరకైతే పిలిచాడో ఆ పిలుపుని జాగ్రత్తగా నిశ్చయము చేసుకొని నువ్వు నడవగలిగితే దేవుని దీవెనలను పొందుతూనే ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. మరి దేవుని మందిరానికి రండి, దేవుని సన్నిధిలోకి రమ్మని పిలుస్తుంటే ఏడుపు ముఖం ఒకటి పెట్టి, దరిద్రపు సాకులు ఒకటి చెప్పి, అబద్ధాలు చెప్పి దేవుని సన్నిధికి దూరమైపోతున్నటువంటి విశ్వాస సమూహములారా, దేవుడు నిన్ను పిలుస్తుంది ఎందుకంటే ఆయన మాట వినగలిగిన నీవు ధన్యుడివి, ధన్యురాలివి. ఆయన సన్నిధిలో ఉండేటువంటి భాగ్యమును కలిగజేసినటువంటి దేవుడు మహాగణుడిగా పెంచబడుతున్నాడు. అందుకంటాడు దావీదు అంటాడు, అయ్యా ఒక్క దినము గడిపితే నీ మందిరములో వెయ్యి దినముల కంటే శ్రేష్టత్వాన్ని నేను కలిగి ఉంటానంటాడు. ఆయన దావీదు పురాన్ని కట్టాడే కానీ, దావీదు గుడారాన్ని కట్టాడు కానీ, రాజ్యాంగ రాజధాని కట్టాడే కానీ, ఆ రాజధానిలో ఉన్న దినములు చాలా తక్కువ, దేవుని మందిరములో ఉన్న దినములు చాలా ఎక్కువ. అందుకే దావీదు దేవుడి యొక్క హృదయానుసారుడిగా మార్చబడిన వ్యక్తిగా ఉన్నాడు. Praise the Lord, hallelujah, hallelujah. సంతోషంగా ఉండే వాళ్ళకి అడిగి చెప్పండి స్తోత్రం. మరి దేవుని మందిరానికి వెళ్దామన్నప్పుడు జనులు ఎలా ఉండాలంటే సంతోషంతో పరిగెట్టాలి. సాకులు, పొట్ట నొప్పి, కాళ్ళ నొప్పి, ఇంటికాడ ఉండదు కాళ్ళ నొప్పి, ఇంటికాడ ఉండదు తలనొప్పి, ఇంటికాడ ఉండదు దరిద్రం. దేవుని సన్నిధిలోకి వస్తేనే కూర్చోలేకపోతున్నా, నడవలేకపోతున్నా. అమ్మగారింటికి చెప్పు, అతి వేగంగా పరిగెత్తే గుర్రం. పుట్టింటికి రమ్మను, తాబేల్లాగా నడుచుకుంటూ వస్తుంది, పాక్కుంటూ వస్తుంది అమ్మగారు. చూడండి ఆడవాళ్ళు చూసారు ఎప్పుడైనా పుట్టింటికి వెళ్దాం రమ్మని చెప్పు, అందరికంటే ముందుకు తయారై కూర్చుంటుంది. పోన్లే ఇంక వెళ్ళిపోదాం పదా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేవా? తాబేలు తెలుసుగా, తెలీదు తాబేలు? అది ఎట్టొస్తుంది? ఇక ఇక ఒక పాక్కుంటా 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 వస్తుంది అనమాట. దేవుని మందిరానికి వెళ్తామన్నప్పుడు చెప్పినట్టు ఎట్లా ఎట్లా ఉండాలి మనం? గుర్రం వల్లే పరిగెట్టాలి కదా. ఎట్టొస్తాం మనం? షాకులు షాకులు, అబద్ధాలు, ఏదొకటి ఏదొకటి. విస్తారమైనటువంటి పనిపాట్లు కలిగి దేవుని పనిలో విరామము లేకుండా తిరుగుతూ ఉన్నాం. మిమ్మల్ని దేవుని ఎదుట నిలబెట్టడానికి, పరిశుద్ధులైనటువంటి యాజక సమూహముగా నిలబెట్టడానికి పరిగెడుతున్నాం. దేవుని సన్నిధి అంటే ఎండగా ఉందే, పాపం ఎండిపోతుందా అమ్మ, వాన పడుతుంది, పాపం మొక్క వచ్చేస్తుంది, చాలాసార్లు మొక్క వచ్చేసింది ఆమె. మంచు కాలంలో చలి పుడుతుంది, ఇంకెప్పుడు చేసేస్తావు సేవ? నీ బతుకు తగలబడా. ఎప్పుడు చేస్తారు సేవ? ఎండాకాలం అంటే ఎండ అంటావు, వానాకాలం అంటే వాన అంటావు, చలికాలం అంటే చలికాలం అంటావు. ఇంకెప్పుడు నువ్వు చేసేది? దేవుని సన్నిధికి వచ్చేది ఎప్పుడు?
నీకు అనుకూలత అనేటువంటిది ఏర్పడదు. కష్టకాలములో, శ్రమల కాలములో దేవుడు ఆయన పిలిచిన పిలుపుకి ఎవరైతే లోబడతారో, ఆ పిలుపుని ఎవరైతే అనుసరిస్తారో వారు ఆశీర్వాదాలకు వారసులగుటానికి పిలువబడిన వారు. నేను పిలిచింది ఎందుకంటే దేవుని వాక్యం విన్న నీవు ధన్యురాలు. అందుకంటున్నాడు, చెవుగల వాడు వినుగాక, చెవు కలిగిన వాడు వినుగాక. అంటే చెవులు లేవా మనకు అందరికీ? ఉన్నాయి. కానీ ఎవరైతే దేవుని వాక్యం పట్ల శ్రద్ధ భక్తి కలిగి ఉంటారో దేవుడు వారిని తప్పక ఉన్నత దీవెనలతో నింపబోతున్నాడు. దేవుడి మాటలు ఆశీర్వదించి దీవించునుగాక.